ఎస్ అన్నవరం గ్రామ పంచాయతీ శివారు రామకృష్ణ కాలనీలో జరిగిన పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో ప్రభుత్వ విప్ యనమల దివ్య పాల్గొని పెన్షన్లను పంపిణీ చేశారు. నూతనంగా నిర్మాణం చేసిన సీసీ రోడ్లను ప్రారంభించి స్థానికులను అభినందించారు.
తుని మండలం ఎస్ అన్నవరం గ్రామ పంచాయతీ శివారు రామకృష్ణ కాలనీలో ఏర్పాటు చేసిన పెన్షన్ల పంపిణీ కార్యక్రమానికి ప్రభుత్వ విప్ యనమల దివ్య ముఖ్య అతిథిగా హాజరయ్యారు. నాయకులు, కార్యకర్తలు ఈమెకు స్వాగతం పలకగా యనమల రాజేష్ తదితర నాయకులతో కలిసి ఇంటింటికి చేరుకుని లబ్ధిదారులకు పెన్షన్లు అందజేశారు. 7 లక్షల రూపాయలతో స్థానికంగా నిర్మించిన సీసీ రోడ్డును ప్రారంభించి స్థానికులను అభినందించారు. ప్రాధాన్యత ప్రకారంగా అభివృద్ధి పనులు చేపట్టాలన్నారు. అందుకు అవసరమైన నిధులను సమకూర్చే బాధ్యత తనదేనన్నారు. తెలుగుదేశం పార్టీ తుని మండల అధ్యక్షుడు చింతమనేడి అబ్బాయి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో ఎస్ అన్నవరం పిఎసిఎస్ అధ్యక్షుడు పోలిశెట్టి రామలింగేశ్వరరావు, కూటమి నాయకులు మోతుకూరి వెంకటేష్, అప్పన్న రమేష్, దోలం మాణిక్యం, బోనం చిన్నబాబు, దండెం రామకృష్ణ, వంగలపూడి నాగేంద్ర, వంశీ, చోడిశెట్టి భాస్కర్, సూర్య, జక్కాన రామునాయుడు, తమరాణ రామకృష్ణ, వరలక్ష్మి, పోలిశెట్టి మార్కండేయులు, కంకిపాటి రమణ, వంగలపూడి వాసు, సాకా రాము, ఉగ్గిన శ్రీను తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
రామకృష్ణ కాలనీ గ్రామస్తులకు, గ్రామ పెద్దలకు, అలాగే మా కూటమి నాయకులు, కార్యకర్తలు అందరికీ కూడా నమస్కారం. ముందుగా ఒక విషయం చాలా బాగా హర్షించాలి మనం. ఇక్కడ రామకృష్ణ కాలనీలో నాయకుల్ని నిజంగా మెచ్చుకోవాలి. ఇవాళ మీ అందరినీ ఇంతగా పోగేసి, అలాగే నేను అడగకుండానే వాళ్ళు 3 రోడ్లు వేశారు. ఇక్కడ నేను డోర్ టు డోర్ తిరిగినప్పుడు అసలు రోడ్లు బాగో అన్న విషయం నాకు తెలుసు, కానీ ఏనాడు కూడా వాళ్ళు నా దగ్గరకు వచ్చి రోడ్లు కావాలండి అని అడగక ముందే ఎన్ఆర్జిఎస్ అవకాశం ఎప్పుడైతే వచ్చిందో ఆ అవకాశాన్ని వాళ్ళు అందిపుచ్చుకొని ఎలా అయినా మా ఊరికి మా ప్రజలకి రోడ్ వేయాలని చెప్పేసి వాళ్ళు రాగానే వాళ్ళు పెట్టుకున్నారు. నేను శాంక్షన్ చేయడం కూడా జరిగింది. నిజంగా నాయకుల్ని నిజంగా నేను మెచ్చుకుంటున్నాను. నేను చెప్పకముందే వాళ్ళు ముందుకొచ్చి మా ప్రజలకి రోడ్లు కావాలని ముందుకొచ్చి ఈ అవకాశాన్ని అందిపుచ్చుకున్నారు వాళ్ళు. అలాగే ఇప్పటి వరకు మనం ఎన్ఆర్జిఎస్ ద్వారా 22 లక్షలు కేటాయించడం జరిగింది ఈ గ్రామానికి. అందులో భాగంగానే 3 రోడ్లు వేసుకోవడం జరిగింది మీరందరూ కూడా. అలాగే నాలుగో రోడ్డు కూడా ఉంది. నాలుగో రోడ్డు కూడా శాంక్షన్ అయింది. సీసీ రోడ్డు, ఆశ్రమం రోడ్, నాకు తెలిసి మటుకు ఆశ్రమం రోడ్డు ఇది కూడా శాంక్షన్ అయింది ఈ రోడ్ కూడా. అలాగే మీరు అందరూ కూడా వచ్చి తెచ్చిన రిక్వెస్ట్లు వచ్చేసి మన బరియల్ గ్రౌండ్ కాంపౌండ్ వాల్ కి, కాంపౌండ్ వాల్ బరియల్ గ్రౌండ్ కి, అలాగే డ్రైన్స్, అలాగే 2 సీసీ రోడ్లు, ఇవన్నీ మళ్ళీ ఉమ్మడి కమ్యూనిటీ హాల్ కూడా అడగడం జరిగింది. ఇంకొక విషయం వచ్చేసి ఇప్పుడే మన వెంకన్న గారు చెప్పారు, ఒక 4 పోల్స్ కావాలి మాకు ఎలక్ట్రికల్ పోల్స్ అని చెప్పారు. 4 కాదు, నేను 5 ఆల్రెడీ శాంక్షన్ చేశాను నిన్న సాయంత్రం మీ ఊరికి. సో ఎలక్ట్రికల్ పోల్స్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది, మీ ఊర్లో వేయడం జరుగుతుంది. అలాగే ఇవాళ ప్రధానంగా మనం ఇక్కడ ఒక పెన్షన్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. మీరందరూ ఒక తెలుసుకోవాలి, పెన్షన్ మీద రాజకీయాలు చేసిన పార్టీ వైసీపీ. మనము ఇవాళ పార్టీకి అతీతంగా పేదవాడు, అర్హులైన పేదవాడు ప్రతి ఒక్కరికి కూడా ఏదైనా సరే అతను పేదవాడు, అతను అర్హుడా కాదా అని చూసి ఇవాళ మనం పెన్షన్లు అందిస్తున్నాం. ఇదంతా కూడా మీరు ఒకసారి గుర్తించాలి. పార్టీలకు అతీతంగా ఇవాళ కూటమి ప్రభుత్వం పెన్షన్లు అందజేస్తుంది. నిజంగా మనం అటు చంద్రబాబు నాయుడు గారికి, అటు పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి, ప్రధానమంత్రి మోడీ గారికి కూడా మనం అందరం కూడా ఒక్కసారి గట్టిగా చప్పట్లు చెప్పి ధన్యవాదాలు చెప్పుకోవాలి మీరందరూ కూడా. అలాగే రాబోయే రోజుల్లో కొత్త పెన్షన్ కూడా రిలీజ్ చేస్తారు. ఎవరైతే అర్హులు ఉన్నారో మన పార్టీ నాయకులు కూడా అందరికీ కూడా పెట్టిస్తారు. హౌసింగ్ సైట్లు ఏవైతే ఉన్నాయో ఇదంతా రాష్ట్రానికి సంబంధించిన ప్రాబ్లం కాబట్టి తప్పకుండా దీనికి సొల్యూషన్ కూడా త్వరగా వస్తుంది. మళ్ళీ మళ్ళీ నేను మీ రోడ్ ఓపెనింగ్ కి మళ్ళీ మళ్ళీ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరందరూ కూడా నాయకులందరికీ కూడా సహకరించండి తప్పకుండా. Thank you. జై హింద్, జై కూటమి.
నాయకత్వం.